तमसे కాంగ్రెస్ పార్టీ కాయ్ కాయ్ కర్రీ చో తమసే దేఖ్ రే చో. కాంగ్రెస్ పార్టీ ఏమేం చేస్తున్నా మీరు అన్ని చూస్తున్నారు. తెలంగాణ నుంచి లెక్క పెడితే ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ గెలిచిన తర్వాత కూడా ఏమేం చేస్తున్నా మీ అందరికీ తెలిసిన విషయమే. ముఖ్యంగా ఈ ఒక్క నియోజకవర్గం మహబూబాబాద్లో, అందులో కే సముద్రం నియోజకవర్గంలో గౌరవనీయులైన పెద్దలు పూజ్యులు డిప్యూటీ సీఎం గారు భట్టి విక్రమార్క గారు, అదేవిధంగా గౌరవనీయులు పెద్దలందరూ కూడా క్యాబినెట్లో ఉన్న మంత్రులు, మన ఇన్ఛార్జి మంత్రి అయిన గౌరవ శ్రీనివాసరెడ్డి సాబ్ గారికి, అదేవిధంగా తుమ్మల నాగేశ్వరరావు గారికి, అదేవిధంగా సురేఖక్క గారికి, అదేవిధంగా మన సీతక్క గారికి, అదేవిధంగా పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ వెంకటరెడ్డి గారికి, పెద్దలు పూజ్యులు అనే ఎన్ఏసి నుంచి ఇక్కడ వరకు వచ్చిన వారికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చేస్తూ, అదేవిధంగా కార్పొరేషన్ చైర్మన్ బెల్లయ్య నాయక్ గారికి, అదేవిధంగా సారీ మా కనకన్న గారికి, నాగరాజన్న గారికి, అదేవిధంగా డిప్యూటీ సీఎం గారికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ, కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, సబ్ కలెక్టర్ గారికి, అదేవిధంగా కార్పొరేషన్ చైర్మన్ వారి గారికి, లక్ష్మీబాయి గారికి అందరికి కూడా పేరు పేరున నా ధన్యవాదాలు. ఆ రోజుల్లో కూడా నేను మంత్రిగా ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ ఇక్కడ శాతవాహనం కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ మేము చేసినాం. ఇప్పుడు వచ్చినప్పుడు కూడా గౌరవనీయులైన హౌసింగ్ బోర్డు మినిస్టర్ గారు, రెవెన్యూ మినిస్టర్ గారు మనకు ఇక్కడ నారాయణపురంలో దాదాపుగా పట్టాలు రెండు లక్షల చిల్లర పట్టాలు, రెండు వే రెండు వందల చిల్లర పట్టాలు ఇవ్వడం జరిగింది. దానితోని పాటు నేను కానీ మా ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే కానీ ఆ విధానికి ఈ ఒక్క కే సముద్రం నియోజకవర్గానికి వెనక ఉండి, ఇక మీకు అందరికీ తెలిసిన విషయమే, మా ఎం నరేందర్ రెడ్డి గారు, ఎం నరేందర్ రెడ్డి గారు వెనుక ఉండి ఈ ఒక్క నియోజకవర్గానికి ఏ విధంగా ఈ డెవలప్మెంట్ తీసుకోవాలి, అందులో కే సముద్రం కూడా ముఖ్యంగా, దాని తర్వాత అన్ని మండలాల్లో కూడా నేను సహకరించినందుకు ఆయనకు గౌరవనీయ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు. అదేవిధంగా గౌరవనీయుల పెద్దలు డిప్యూటీ సీఎం గారు ఇవాళ వచ్చారు. సార్, ఇది మొత్తం తండాలు, ఈ తండాల్లో రోడ్డు కూడా కావాల్సిన అవసరం ఉంది, మీరు ఫైనాన్స్ కూడా మా ఈ విధంగా ఇక్కడున్న పనిచేస్తున్న ఈజీఎస్లో పనిచేయని ఎవరైనా ఈ తండాలని ఉన్నాయి కాబట్టి తప్పకుండా మాకు ముందుగాల మాకు అన్ని శాంక్షన్ చేసి ముందుగాల బిల్లు రిలీజ్ చేయవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా హౌసింగ్ మినిస్టర్ గారికి, గవర్నర్ల పెద్దలు, ఇన్ఛార్జి నియోజకవర్గానికి మీరు పట్టాలు ఎలా ఇప్పించారో హౌసింగ్ బోర్డులో కూడా ఇండ్లు కూడా మా అన్ని ఏడు నియోజకవర్గాలకు రెండు రెండు లక్షలు ఎక్స్ట్రా ఇస్తారని, రెండు రెండు వేలు ఎక్స్ట్రా ఇస్తారని భావిస్తున్నాను. తప్పకుండా మీరు రెండు రెండు, ఎందుకంటే ట్రైబల్ నియోజకవర్గాలు సార్, భద్రాచలం నుంచి ములుగు వరకు నర్సంపేట కూడా వెయ్యి ఇళ్ళు కేటాయించాలి. అదేవిధంగా రెండు రెండు వేలు కూడా ఈ ట్రైబల్ నియోజకవర్గానికి ముందు భాగంలో ఇవ్వాలి. కాబట్టి మీరు కూడా వేదికపై ఉన్నారు, డిప్యూటీ సీఎం గారు ఉన్నారు, అందరూ మినిస్టర్లు ఉన్నారు. ఎరువుల విషయానికి వస్తే తుమ్మల నాగేశ్వరరావు ఈ రాష్ట్రానికి కావలసిన యూరియా ఎంత కావాలో ఢిల్లీలో పోయి పోరాటం చేసి మొన్నటి దాకా పోయి కలిసి వచ్చి నన్ను కూడా తీసుకోపోయి ఇవాళ యూరియా కూడా ఈ రాష్ట్రానికి ఎంత రావాలనో అంత యూరియా తెస్తున్నారు. సరిపడే యూరియా రైతులకు. ఇక అన్ని విషయాలకు వస్తే వాళ్ళు మాట్లాడతారు, ఎందుకంటే ఏమేం చేయాలో ఏమేం చేస్తున్నారో కాంగ్రెస్ గవర్నమెంట్, గౌరవనీయుల ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు, క్యాబినెట్లో ఉన్న మంత్రులందరూ, దాంతో పాటు ఎం నరేందర్ రెడ్డి గారు ఇవాళ కే సముద్రంలో ఈ ఇలా డెవలప్మెంట్ కావడానికి ఆయన నీడ తోడు, ఆయన తోడు ఉన్నది కాబట్టి ఈ నియోజకవర్గంలో కూడా మాకు పూర్తి చేయిస్తూ ఇక్కడ పెట్టుకోవాలి అక్కడ పెట్టుకోవాలని ఆ విధంగా రోడ్లు ఈ విధంగా.